అందరికీ నమస్కారమండి. రేపే డిసెంబర్ పంతొమ్మిదో తేదీన మనకు అతిపెద్ద అమావాస్య రాబోతోంది. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు, చాలా చాలా శక్తివంతమైనది. ముఖ్యంగా కీడుతో కూడుకొని వస్తుంది. ఈ అమావాస్యను అహోరాత్ర అమావాస్య అని కూడా అంటారు. ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కొడుకున్నటువంటి తల్లులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి మనకు వేద పండితులు చెప్పడం అనేది జరుగుతోంది. ఎవరికైతే కొడుకులుంటారో, అంటే ఒక్క కొడుకు కావచ్చు, లేకపోతే ఇద్దరు కొడుకులు కావచ్చు, ఎవరైనా సరే మీరు మాత్రం ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా ఈ పరిహారం అనేది చెయ్యాల్సిందే. లేకపోతే మాత్రం కీడు అనేది తప్పదు. తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి ప్రత్యేకంగా అంటే ఈ కొడుకులున్నటువంటి తల్లులకి ఈ అమావాస్య అనేది చాలా కీడుతో వస్తుంది. ఇది చాలా శక్తితోటి చాలా పవర్ఫుల్గా మనకొస్తుంది. అంతేకాకుండా ఈ సంవత్సరంలో ఇదే ఆఖరి అమావాస్య కూడా. కాబట్టి మగపిల్లలున్నటువంటి ప్రతి తల్లి కూడా తప్పక చేయాల్సినటువంటి పరిహారము ఇది. లేకపోతే మాత్రం చేతులారా మీరు బాధపడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. ఇది మీరు ఏముందిలే అని చెప్పేసి తేలికగా కొట్టిపారేస్తే మాత్రం ఇప్పుడు ఎన్ని రకాల ప్రమాదాలు ఘోరాలు జరుగుతున్నాయో మనం వింటూనే ఉంటున్నాము. కాబట్టి అలాంటి ప్రమాదాలు ఇలా మీకు కూడా సంభవించే అవకాశాలనేవి చాలా ఎక్కువ. అలాంటిలేవి రాకూడదు అని చెప్పేసి మీరు ఈ పరిహారం అనేది మీరు చేసుకోవాలని చెప్పి ఈ video ప్రత్యేకంగా చేయడం అనేది జరుగుతోంది. కాబట్టి మగపిల్లలున్నటువంటి ప్రతి తల్లి కూడా జాగ్రత్తగా ఈ video అనేది చివరి వరకు వింటే మీకు అంతా కూడా వివరంగా అర్థమవుతుంది. అంటే అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎందుకు కీడుతో వస్తుంది, ఏ సమయంలో చెయ్యాలి, ఇలాంటివన్నీ కూడా మీ యొక్క అన్ని ప్రశ్నలకు సందేహాలకు సమాధానాలైతే దొరుకుతాయి. కాబట్టి పూర్తిగా చివరి వరకు విని, అలాగే ఇంకొంతమంది మగపిల్లలున్నటువంటి తల్లులకు video చేరడం కోసం ఒక లైక్ ఇవ్వండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది మగపిల్లలున్న తల్లులకు ఈ video అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. రేపు అంటే డిసెంబర్ పంతొమ్మిదవ తారీఖున శుక్రవారం నాడు ఈ అతిపెద్ద అమావాస్య అనేది రాబోతోంది. దీన్నే మార్గశిర అమావాస్య అని కూడా అంటారు. అలాగే దీనిని అహోరాత్ర అమావాస్య అని కూడా అంటారు. మార్గశిర మాసం విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసం. కావున ఈ రోజున లక్ష్మీనారాయణుల ఆరాధన విశేష ఫలితాలను ఇస్తుందని నమ్ముతారు.
హిందూ సాంప్రదాయంలో మార్గశిర అమావాస్యను పురస్కరించుకుని హనుమంతుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ అమావాస్య తిథి డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ ఉదయం ప్రారంభమై డిసెంబర్ ఇరవైవ తేదీ ఉదయం వరకు ఉంటుంది. ఇక ఈ మార్గశిర అమావాస్య వచ్చేటప్పటికేంటంటే మనకు చాలా కీడుతోటి దోషాలతోటి కూడుకొని వస్తుంది. ముఖ్యంగా మగపిల్లల తల్లులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఒక్క పిల్లోడు అంటే ఒక్క సంతానం కలిగినటువంటి వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా విని ఆచరించడం వల్ల ఏంటంటే మీకు గర్భశోకమో అలాగే పుత్రశోకమో అనేదాని నుంచి బయటపడే అవకాశాన్ని భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఈసారి అమావాస్య ఏంటంటే ఇరవై ఏడు గంటలు ఉంది. దీన్నే అహోరాత్రము అంటారు. అంటే ఇరవై ఏడు గంటలు. చూడండి, ఈ అమావాస్య ఎంత పవర్తో మనకు కూడుకుని వస్తుందో. అంటే గండం ఏంటంటే కాస్త గట్టిగానే ఉందని చెప్పుకోవచ్చు. ఇది శూలయోగంతో వచ్చింది. శూలయోగము అంటే ఏంటంటే మనకు అమావాస్య రోజు దగ్గర నుంచి సుమారు ముప్పై ఆరు లేదా ముప్పై ఎనిమిది రోజులలోపు, అంటే అమావాస్య మరుసటి రోజు కావచ్చు, లేకపోతే రెండు రోజుల తర్వాత కావచ్చు, నాలుగు రోజుల తర్వాత కావచ్చు, లేదా ముప్పై ఆరు రోజుల లోపు, లేదా ముప్పై ఎనిమిది రోజుల లోపు, అక్కడి నుంచి అంటే అమావాస్య మరుసటి రోజు దగ్గర నుంచి ఈ మగపిల్లలు ఎవరైతే ఉన్నారో అలా మగపిల్లలు ఒకళ్ళు కావచ్చు, ఇద్దరు కావచ్చు, లేదా ఒక తల్లి సంతానం ఒక్కరే ఉంటారు చూడండి, ఎవరైనా కానివ్వండి, అలాంటి వాళ్లకేంటంటే ఏ ప్రమాదమైనా కూడా జరగవచ్చు, ఎలాంటి సమస్యలైనా సరే ఉత్పన్నం కావచ్చు అని చెప్పేసి మనకు వేద పండితులు క్లియర్గా చెప్తున్నారు. పుత్రశోకము, కొంతమందికి గర్భశోకాలు అంటే గర్భిణీ స్త్రీలు కూడా ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే మగపిల్లలున్నటువంటి తల్లులు ఎంత జాగ్రత్తగా ఉండాలో అలాగే గర్భిణీ స్త్రీలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే పుత్రశోకంతో పాటుగా గర్భశోకాలు కలిగే పరిస్థితి కూడా ఉంటుంది. ఇందాక మనం చెప్పుకున్నట్లు ఒకరే సంతానం అంటే ముఖ్యంగా జ్యేష్ఠ నక్షత్రము మూల నక్షత్రంలో జన్మించినటువంటి వారికి ప్రమాదమనేది మరీ ఎక్కువగా ఉంది. ఎవరైతే జ్యేష్ఠ నక్షత్రము మూల నక్షత్రాలలో జన్మించినటువంటి వారుంటారో వారికేంటంటే ప్రమాదాలు మరీ ఎక్కువగా జరిగే అవకాశాలైతే ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. అసలు ఇరవై ఏడు గంటలు అంటేనే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి. ప్రమాదము అంటే ఎప్పుడు ఏ దిక్కు నుంచి వచ్చిందో మనకు తెలియదండి. ప్రమాదాలనేవి మన ఊహకు కూడా అందవు. అదా టయానికి నెట్టుకొస్తే మనంతట మనమే బయటికి వెళ్ళి అంటే ఆ టయానికి అలా ఎదురెళ్ళిపోతాము. ఇంట్లో ఉన్నా కూడా జరగవచ్చు. కాబట్టి ఇవేదో మీరు తేలికగా కొట్టిపారేస్తే మాత్రం మీరు చాలా చాలా ఇబ్బంది పడతారు. ఇవి తేలికగా కొట్టిపారేసే మాటలైతే మాత్రం అస్సలు కాదు. ఈ అమావాస్య కూడా మనకు అహోరాత్రముంది. మామూలుగా అహోరాత్రము అంటే చాలా తక్కువగా వస్తుంటాయి ఇలాంటి అమావాస్యలు. ఇక్కడ అసలు భయం అనేది ఏంటంటే ఈ అహోరాత్రం ఉండటంతోటే మనకు భయం అనేది మొదలైంది. టైం చాలా తక్కువగా ఉందండి. మనం దీనిని రేపు పంతొమ్మిదో తారీఖున మీరు ఈ పరిహారం అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. కాబట్టి టైం చాలా తక్కువగా ఉంది కాబట్టి మగపిల్లలున్నటువంటి ప్రతి తల్లులు కూడా తప్పకుండా ఈ పరిహారం అనేది చేసుకోండి. తస్మాత్ జాగ్రత్త. మీరు మాత్రం భయపడొద్దు. అంటే ఇక్కడ ఇంతగా చెప్తున్నాము అనంటే మీరు భయపడాల్సిన పనిలేదు, భయపడొద్దు, కానీ జాగ్రత్తగా ఉండండి. భయపడాల్సిన విషయమా అంటే భయపడాల్సిన విషయమే పరిహారం చేసుకోనోళ్లకి, జాగ్రత్తలు తీసుకోనోళ్లకి. కానీ పరిహారం చేసుకుంటే మాత్రం మీకు భయమనేది ఆ యొక్క సమస్య నుంచి, ఆ యొక్క గండం ఏదైతే ఉంటుందో దాని నుంచి మీరు బయటపడగలుగుతారు. ఏముందిలే అని చెప్పి కొట్టిపారేస్తారు చూడండి, ఆ క్షణానికి ఏమీ కాకపోవచ్చు, కాని తర్వాత మాత్రం ఎంత బాధపడ్డా కూడా ప్రయోజనం ఉండదు. ప్రతి తల్లిదండ్రులు కష్టపడేది బ్రతికేది బిడ్డల కోసమే గదా. ముఖ్యంగా మగపిల్లలు ఏంటంటే బయట నాలుగు రకాలుగా తిరుగుతూ ఉంటారు, కాస్త హుషారుగా ఉంటారు, చురుగ్గా ఉంటారు, బండ్ల మీద తిరుగుతూ ఉంటారు. ఇలా మగపిల్లలేంటంటే చాలా రకాలుగా అంటే ఎక్కువగా వాళ్లకు బయటికి తిరగటానికి అవకాశాలనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆ ఒక్కరోజు తప్పిందిలే ఏముందిలే అని మనం అనుకోవడానికి లేదు. అక్కడ్నించి ఆ క్షణం నుంచి మనకు ఏ రోజైనా ప్రమాదమనేది జరగవచ్చు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. రేపు అంటే మార్గశిర అమావాస్య రోజు గనక మీరు ఈ పరిహారం చేసుకుంటే ఇక మీరు సేఫ్ అని చెప్పుకోవచ్చు. అలాగే మీ అబ్బాయికి మీరు తల్లిగా చేయాల్సిన బాధ్యత మీరు చేశారు, మీ బిడ్డను మీరు కాపాడుకున్నారు. తల్లిదండ్రులే కదండి పిల్లలకు ధైర్యమనేది, మనల్ని నమ్ముకునే వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. ఏదైనా నా తల్లి చూసుకుంటుంది అంటే తండ్రి కన్నా కూడా ముఖ్యంగా తల్లికే బాధ్యత అనేది చాలా ఎక్కువగా ప్రేమ అనేది ఉంటుంది. చిన్నప్పటినుంచి వాళ్ళనేంటంటే నవమాసాలు మోసి కని పెంచి వాళ్ల కోసం ఎన్నో కష్టాలు పడి మా పిల్లలు బాగుండాలి, మా పిల్లలు నిండు నూరేళ్లపాటు ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని చెప్పి ప్రతి తల్లి కూడా కోరుకుంటూ ఉంటుంది. కాబట్టి అలాంటి తల్లి పిల్లల్ని కంటికి రెప్పలాగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఆ తల్లి మీదే ఉంటుంది. తల్లులు మీరు ఎన్ని పనుల్లో ఉన్నా అమావాస్య రోజు ఈ పరిహారమనేది తప్పక చేసుకోండి. మీరేం చేస్తారంటే మీరు అన్నం వండినప్పుడు ఆ నిండుకుండ అన్నంలోంచి మీరు ముందుగా ఒక బౌల్లో అన్నం తీసి పక్కన పెట్టేసుకోండి. దీంతోపాటుగా చేయాల్సిన పరిహారం ఇంకొకటి కూడా ఉంది. అది కూడా చాలా పవర్ఫుల్ పాత్ర అనేది పోషిస్తుంది. ముందేం చేస్తారంటే నిండుకుండ అన్నం అనేది తీసుకుని పక్కన పెట్టేసేసుకుని దాన్ని మీరు ఇక్కడ చూపించినట్లుగా మూడు ముద్దలుగా చెయ్యాలి. ఒకటేమో అన్నంలో ఏమీ కలపకుండా ఉన్నటువంటి ముద్దొకటి తీసుకోండి, అది తీసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇక తర్వాత వచ్చేటప్పటికీ ఒక ముద్దలో అంటే మనకిక్కడ మూడు ముద్దలు చేయాల్సి ఉంటుంది. ఇంకో ముద్దలో చిటికెడంత పసుపు వేసేసి పసుపు ముద్దలాగా చుట్టేసేయండి. ఒకటి తెల్ల ముద్ద, ఒకటి పసుపు ముద్ద.
అలాగే ఇంకొక అన్నం ముద్దలో వచ్చేటప్పటికీ కుంకుమ కలపాలి. కుంకుమ ఏంటంటే మనకు ఎరుపు రంగులో ఉంటుంది. అంటే ఈ చెడు, కీడు, ఈ అమావాస్య యొక్క ఎఫెక్ట్ ఏదైతే కీడుతో వస్తుందో ఆ దోషాన్నంతటినీ తీసేయటానికి ఈ ఎరుపు రంగులో ఉన్నటువంటి అన్నం ముద్ద కుంకుమ కలిపింది. ఇది కూడా చాలా పవర్ఫుల్ పాత్రను పోషిస్తుంది. కాబట్టి మీరేం చేస్తారంటే ఇందాక మనం చెప్పినట్లుగా నిండుకుండా అన్నం మాత్రమే తీయాలి. మీరు మర్చిపోయి తినేసి తర్వాత మీరు మళ్ళీ ముద్దలు చుట్టి ఇవి చేస్తే మాత్రం ఎలాంటి ఉపయోగం అనేది ఉండదు, గుర్తుంచుకోండి. అన్నం వండగానే వేడివేడి అన్నం తీసేసి ఒక పక్కన పెట్టేసి ఇక్కడ మనం చెప్పినట్లుగా తెలుపు రంగు ముద్ద ఒకటి, పసుపు రంగు ముద్ద ఒకటి, ఎరుపు రంగు ముద్ద ఒకటి, ఇట్లా మూడు ముద్దలనేది చేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఒక స్టీల్ ప్లేట్ గానీ లేకపోతే ఒక ఇత్తడి ప్లేట్ గానీ తీసుకుని చక్కగా పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు సాయంత్రం సంధ్యా సమయంలో, అసలు ఆ రోజంతా కూడా మీరు ఏ సమయంలో అయినా దిష్టి తీసుకోవచ్చు, కానీ సాయంత్రం ఆరు గంటలు దాటిన దగ్గర నుంచి పన్నెండు గంటల దాకా మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. సాయంత్రం ఆరు దాటిన దగ్గర నుంచి పన్నెండు గంటల లోపు ఈ పరిహారం చేస్తే ఇంకా మంచి ఫలితం అనేది మీకుంటుంది. అలా ఒక ప్లేట్ తీసేసుకుని ఆ మూడు ముద్దల్ని ఏం చేస్తారంటే ఒక ప్లేట్లో పెట్టేసేయాలి. ఆ ముద్దల మీద నల్ల నువ్వులు కూడా వెయ్యాలి, గుర్తుపెట్టుకోండి. నల్ల నువ్వులు ఏంటంటే శని దోషాలు, శని సమస్యలని తీసేస్తాయి. అమావాస్యకు సరిసమానమైనవి. కీడుని తీసేయటానికి నల్ల నువ్వులు బాగా పనిచేస్తాయి. దీనితో పాటుగా ఒక కోడిగుడ్డు, కోడిగుడ్డును కూడా ఒకటి తీసుకోండి. కోడిగుడ్డు కూడా మనకున్న చెడును తీసేయటానికి చాలా పవర్ఫుల్గా ఉపయోగపడుతుంది. కోడిగుడ్డు మనకు తెలుపు రంగులో ఉంటుంది, లోపల పచ్చసొన ఉంటుంది. ఇది కూడా ఒక జీవం. కాబట్టి ఇలాంటి కోడిగుడ్డుతో చేసే పరిహారం ఏంటంటే వెంటనే మీ కొడుకుల మీద ఉన్నటువంటి ఆ యొక్క చెడును పూర్తిగా దోషాన్ని లాగేసుకుంటుంది, అందులో ఉన్నటువంటి ఆ యొక్క జీవశక్తి అనేది. ఆ కోడిగుడ్డును ఎలా పెట్టాలంటే ఇక్కడ మనం చూపించినట్లుగా దానిమీద కాటుకతో గాని లేదా నల్ల స్కెచ్తో గాని మీరు ఇంటూ మార్క్ లాగా ఇక్కడ మనం చూపించినట్లుగా వేసి అలా పెట్టాలి. అలా పెట్టేసి ఈ ముద్దలున్నటువంటి ప్లేట్ను మీరు సిద్ధం చేసుకుని ఉంచుకుని మీ కొడుకులు ఒకళ్ళు కావచ్చు, లేదా ఇద్దరు కావచ్చు, లేదా ముగ్గురు కావచ్చు, మీ పిల్లల్ని వరసన కూర్చోబెట్టేసి ఆ పిల్లల చుట్టూత కుడి నుంచి ఎడమకు మూడుసార్లు, ఎడమ నుంచి కుడికి మూడుసార్లు సవ్యదిశలో అపసవ్య దిశలో తిప్పాలి. అలా తిప్పేసి వాటిని ఎవరూ తొక్కని ప్రదేశంలో కోడిగుడ్డు పగలకుండా వదిలిపెట్టేసి రావాలి, లేకపోతే పారే నీటిలో వదిలేసేయండి. తర్వాత మీరేం చేస్తారంటే వెనక్కి తిరిగి చూడకుండా ఆ తల్లులు కాళ్లు కడుక్కుని శుభ్రంగా లోపలికి వెళ్ళండి. మీ పిల్లలకు ఆ దిష్టి తీసేసిన తర్వాత స్నానం చేయటం గాని లేకపోతే కాళ్ళు చేతులు ముఖం మాత్రం తప్పనిసరిగా శుభ్రంగా కడగాలి. ఆ ఒంటి మీదున్నటువంటి దుస్తులు కూడా మార్చేసేయాలి. ఇక మీరు లోపలికి వెళ్ళిపోండి. ఆ ప్లేట్ని శుభ్రంగా కడుక్కుని లోపలికి తీసుకొచ్చుకోవచ్చు. శుభ్రంగా మాత్రం స్నానం చేయాలి, కాళ్ళు చేతులు కడుక్కోవాలి, మర్చిపోవద్దు. వెనక్కి తిరిగి చూడొద్దు. ఇలా చేసేయండి చాలు. తర్వాత మీరేం చేస్తారంటే ఈ డిసెంబర్ పంతొమ్మిదో తారీఖు అమావాస్య రోజునే ఉదయం కానీ సాయంత్రం వేళల్లో కానీ మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం అనేది చెయ్యాలి. శివలింగానికి అభిషేకం అనేది చెయ్యాలి. ఒక చెంబుడు నీటితో గాని పాలతో గాని మగపిల్లలున్నటువంటి ప్రతి తల్లి, అలాగే ఒక బిడ్డ ఉన్న సంతానం ఉన్నటువంటి ప్రతి తల్లి, ముఖ్యంగా మగపిల్లలున్నటువంటి ప్రతి తల్లి కూడా అభిషేకం అనేది చెయ్యాలి. ఇది గుర్తుపెట్టుకోండి. శివలింగానికి అభిషేకం చేసి ఓం నమఃశివాయ అనేటటువంటి శివ పంచాక్షరీ మంత్రాన్ని పదకొండు నుంచి నూట ఎనిమిది సార్లు వరకు మీరు చెప్పుకోవచ్చు. అలాగే మీ పిల్లల చేత కూడా చెప్పించండి. అంటే మీ యొక్క కొడుకుల చేత కూడా ఈ శివ పంచాక్షరీ మంత్రాన్ని చెప్పించండి.
ఇలా తప్పకుండా మీరేంటంటే మీకు దగ్గర్లో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయటం గాని, లేకపోతే ఇంట్లో శివలింగముంటే ఇంట్లో శివలింగానికైనా అభిషేకం చేసుకోవటం, ఇంట్లో శివుడి దగ్గర దీపారాధన చేసుకోవటం చెయ్యండి. ముఖ్యంగా ఈ రోజున శివుడికి చేసుకోండి, ఎందుకంటే కీడుతో వచ్చింది కాబట్టి శివుడి దగ్గర దీపారాధన తప్పక చేసుకోవాలి. అలా చేసుకొని ఓం నమఃశివాయ అనేటటువంటి మంత్రాన్ని చెప్పుకోవటం, ఇలాంటి నియమాలను గనక మీరు పాటించినట్లయితే ఆ పరమేశ్వరుడు మీ బిడ్డకు ఎటువంటి ప్రమాదము ఏ దిక్కు నుంచి కూడా రాకుండా ఆ తండ్రి కంటికి రెప్పలాగా కాపాడతాడు. ఎందుకంటే తల్లిదండ్రుల్లాగా మీ ప్రయత్నం మీరు చేశారు, కాని భగవంతుడి యొక్క సహాయం కూడా మనకు కావాలి. కాబట్టి తప్పకుండా మీరు పరమేశ్వరుడికి చక్కగా ఇంట్లో కూడా దీపారాధన చేసుకోండి. దగ్గర్లో ఉన్న శివాలయానికి మీ బిడ్డను కూడా తీసుకుని వెళ్ళండి. అక్కడ మీ పిల్లవాడితో శివునికి అభిషేకం చేయించి ఓం నమఃశివాయ అనే శివపంచాక్షరి మంత్రాన్ని జపించండి. ప్రత్యేకంగా ఏంటంటే ఈ నరదిష్టి పిల్లల మీద, ఎదిగే పిల్లల మీద ఈ నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. మనం ఈ నరదిష్టి సంగతి కాసే పక్కన పెట్టినా ఈ అమావాస్య అనేది చాలా కీడుతో వస్తుంది. ఈ అహోరాత్ర అమావాస్య అనేది సామాన్యమైనది కాదండి, చాలా శక్తితో, చాలా కీడుతో, చాలా దోషంతో వస్తుంది. కాబట్టి మీకేంటంటే గర్భశోకము, పుత్రశోకం కలగకుండా ఉండటం కోసం ఇంత గట్టిగా చెప్పటం అనేది జరుగుతుంది. అలాగే గర్భిణీ స్త్రీలు కూడా ఈ అమావాస్య రోజున పొరపాటున బయటికనేది రావద్దు. జాగ్రత్తగా మీరు ఇంట్లోనే ఉండండి. మీరు ఎలాంటి పనులు కూడా చెయ్యొద్దు. అంటే కూరగాయలు కట్ చేయటం కానివ్వండి, ఏదన్నా పనులు చేయటం కానివ్వండి, ఇలాంటి పొరపాట్లు కూడా మీరు చెయ్యొద్దు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు తప్పకుండా ఇంట్లో ఏంటంటే శివారాధన మాత్రం ఖచ్చితంగా చెయ్యాలి. శివాలయానికి వెళితే ఇంకా మంచిది. అలాగే శనిదేవుడి యొక్క అనుగ్రహం కోసమంటే పితృదోషాలు, పితృశాపాలు, అలాగే మనకు శనిదేవుని అనుగ్రహం కూడా కావాలి కాబట్టి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండటం కోసం కాకికి కూడా ఒక ముద్ద అన్నం పెట్టండి. కాకి అంటే శనిదేవుడి వాహనం కాబట్టి అలాగే మనకు పెద్దవాళ్లు పితృదేవతలు కూడా కాకుల రూపంలో తిరుగుతూ ఉంటారు. ఏదైనా పితృదోషాలు, పితృశాపాల వల్ల కూడా ఇలాంటి ప్రమాదాలనేవి బిడ్డలకు జరిగి అంటే చాలా ఇబ్బందులకు గురవుతాము. అలాంటివసలు మనం కలలో కూడా ఊహించుకోలేము. కాబట్టి అలాంటి దుస్థితి అనేది ఏ తల్లికి కూడా రాకూడదని చెప్పి ఈ video చేయటం అనేది జరుగుతుంది.
మగపిల్లలున్నటువంటి ప్రతి తల్లి కూడా జాగ్రత్త. మీరు తప్పకుండా మేం చెప్పిన పరిహారం చెయ్యండి. అలాగే మేం చెప్పినట్లుగా శివలింగానికి అభిషేకం చేయటం, ఓం నమశివాయ అనే మంత్రాన్ని జపించటం, ఇలాంటివి మేం చెప్పిన నియమాలన్నీ ఆచరించాలి. అలాగే ఈ నియమాలు కూడా తప్పనిసరిగా పాటించాలి. అవేంటంటే అమావాస్య రోజున నాన్ వెజ్ వండకూడదు, తినకూడదు, గుర్తుపెట్టుకోండి. తప్పకుండా తలస్నానం అనేది చెయ్యాలి. నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు. ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవాలి. ఇంట్లో తప్పకుండా శివుడికి లక్ష్మీనారాయణులకు పూజ చేసుకోవాలి. శివుడి ముందల దీపం వెలిగించాలి. శివలింగం ఇంట్లో ఉన్నా లేకపోతే శివాలయానికి వెళ్ళైనా సరే తప్పకుండా అభిషేకం కూడా చేయించాలి. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా మగపిల్లల్ని మరీ అర్జెంటైతే తప్ప బయటికి మాత్రం వెళ్ళనివ్వద్దు. ఇంట్లోనే చక్కగా ఉంచుకోండి. మీరు తప్పకుండా ఈ పరిహారం అనేది మేము చెప్పినటువంటి సమయంలో చెయ్యండి. ఒకవేళ ఈ పరిహారం చెయ్యకపోతే మాత్రం తర్వాత మీరు ఎంత బాధపడ్డా కూడా ప్రయోజనమనేది ఉండదు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు ఇంటి లోపలికి వచ్చేటప్పుడు ఇది గుర్తుపెట్టుకోండి. అమావాస్య నాడు చాలామంది దిష్టిలు అన్నీ తీసేసి రోడ్ల మీద పోస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఎక్కడికైనా పనిమీద బయటికి వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చినప్పుడు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని మాత్రమే లోపలికి వెళ్ళండి. ఇది మాత్రం తప్పనిసరిగా గుర్తుంచుకోండి. అలాగే ఈ రోజున నూనె వస్తువులు అంటే నూనె ప్యాకెట్లు కానివ్వండి, చెప్పులు కానివ్వండి, అంటే తలకు నూనె రాసుకోవటం, షేవింగులు చేసుకోవటం, జుట్టు కత్తిరించుకోవటం ఇలాంటి పనులు చెయ్యొద్దు.
మగపిల్లలు వచ్చేటప్పటికి ఈ పరిహారం ఏంటంటే, చిన్నపిల్లలంటే మనకు పసిపిల్లల దగ్గర నుంచి నలభై ఏళ్ల మగపిల్లల వరకు ప్రతి తల్లి కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే పిల్లలు చిన్నవాళ్లైనా సరే పెద్దవాళ్ళైనా సరే ప్రతి తల్లికి ఆ బిడ్డ చిన్నవాళ్లాగే ఉంటాడు. కాబట్టి మనకు నలభై సంవత్సరాలే కాదు, యాభై సంవత్సరాల మగపిల్లల వరకు కూడా చేసుకోవచ్చు. ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇలా చేస్తే మీ బిడ్డకు మీరు చేశారు అన్న ఒక సంతోషం అనేది మీ మనసుకుంటుంది. మీ బిడ్డ నిండు నూరేళ్లపాటు సంతోషంగా ఆయురారోగ్యాలతో తులతూగుతాడు. డబ్బుదేముందండి, బతికుంటే ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు. కానీ మనిషి ప్రాణాలు ముఖ్యం. కాబట్టి మిమ్మల్ని నమ్ముకున్నటువంటి మీ యొక్క బిడ్డలకు మీరు చేయాల్సినటువంటి యొక్క కర్తవ్యం మీరు తప్పకుండా చేయండి. మీరు ఈ పరిహారం చేసి మీ బిడ్డను కాపాడుకోండి. అర్థమైంది కదండి ఏం చెయ్యాలి ఏంటి అనేది. ఈ అమావాస్య రోజున కొడుకులున్నటువంటి ప్రతి తల్లి కూడా ఎలాంటి నియమాలు ఆచరించాలి ఏంటి అనేది. మన video నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ యొక్క లైక్ అనేది చాలా విలువైనదండి. ఇలాంటి మగపిల్లలున్నటువంటి ఇంకొంతమంది తల్లులకు కూడా మీరు సహాయం చేసినటువంటి వారవుతారు. ఆ పుణ్యం మీ బిడ్డకు ఏదో ఒక రూపంలో మీ దగ్గరకు వస్తుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి మీకు తెలిసినటువంటి మిత్రులు, మగపిల్లల తల్లులు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఈ అమావాస్య వల్ల వచ్చే కీడును ఆ పరమేశ్వరుడే, అంటే మీ యొక్క బిడ్డలకు ఎటువంటి ప్రమాదం జరగకుండా ఆ పరమేశ్వరుడే కాపాడతాడు. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము, ఆ పరమేశ్వరుడి యొక్క తోడు
ఎప్పుడూ మీ కుటుంబంపై ఖచ్చితంగా ఉంటాయి.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.